సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనకైతే ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట. కామెంట్ ఏంటంటే, నువ్వు బ్రో నీ వర్క్ ఏంటి అక్కడ, సో నీకు శాలరీ ఎంత వస్తుంది, అండ్ నువ్వు ఏ రూమ్లో ఉంటున్నావు, అక్కడ రూమ్ రెంట్స్ ఎంత రేట్లో ఉంటాయి, అండ్ మీకు ఎంత మిగులుతుంది, అన్ని పోను ఎంత మిగులుతుంది, అండ్ నీకు శాలరీ ఎంత అని చెప్పేసి మనకైతే ఒక కామెంట్ వచ్చిందనమాట. సో ప్రతి ఒక్కరికి ఉండే డౌట్స్ అయితే ఇలాంటి డౌట్సే ఉంటాయి. సో నేను కామెంట్ వచ్చింది కాబట్టి నేను ఒక వీడియో చేస్తున్నాను, అందరికి ఉపయోగపడే వీడియో అనమాట ఇది. సో ప్రతి ఒక్కరి వీడియో చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రూమ్ అయితే చూపిస్తాను చూడండి ఫస్ట్. సో మన రూమ్ అయితే చూపిస్తాను చూడండి. నేనైతే కంపెనీకి అయితే వచ్చాను. ఫస్ట్ నేను ఉండే రూమ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కీస్ అయితే ఇస్తారనమాట. అండ్ చాలా రూమ్స్ అయితే ఉంటాయి ఒక ఫ్లాట్లో దాదాపు. అండ్ 1 2 3 అండ్ 4, 4 రూమ్లు అయితే ఉంటాయి. అండ్ కిచెన్ అనమాట, అందరికీ ఒకటే కిచెన్ ఉంటుంది. సో కిచెన్ కూడా చూపిస్తాను చూడండి. అండ్ ఎన్ని ఉన్నాయి చూడండి గ్యాస్లు, 1 2 3 అండ్ 4. సో అందరు ఇక్కడే చేసుకుంటారు వంట అనేది. అండ్ ఇది కంపెనీ రూమ్ కాదు, బయట రూమ్ అనమాట. సో కంపెనీ వచ్చే వాళ్ళకి ఎలాంటి రూమ్స్ ఇస్తారు అండ్ బయట ఉండే వాళ్ళకి ఎలాంటి రూమ్స్ ఇస్తారో నేనైతే చెప్తున్నాను అనమాట. సో చూసేయండి మీరు. ఇదైతే కిచెను. అండ్ మీకు వాష్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. అండ్ ఇదిగోండి, ఇది ఒక రూము, ఇది బ్యాచిలర్స్ ఉండే రూమ్ అనమాట. సో మీకు వాష్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. అండ్ అందరికీ కామన్గా ఒకటే వాష్రూమ్ ఉంటుంది. సో చూడండి వాష్రూము. ఇదైతే మా మిషన్, వాషింగ్ మిషన్ ఇది. అండ్ ఇదిగోండి, అండ్ ఇక్కడే స్నానాలు అందరివి, ఓకేనా. ఇది బాత్రూము. అండ్ ఇది ఒక మిషను, అదొక ఫ్రిడ్జ్. అదైతే వేరే వాళ్ళ రూమ్ ఖాళీ చేస్తుంటే అది ఫ్రిడ్జ్ అనమాట. సో ఇది ఫుల్ పెద్దది, ఇది రూమ్ అయితే పెద్దది ఉంటుంది. అండ్ దీంట్లో దాదాపు నలుగురు ఉంటారనమాట. సో లోపలే అటాచ్డ్ బాత్రూమ్ అది ఉంటుంది. సో నా రూమ్ చూపిస్తాను చూడండి మీ అందరికీ. సో ఇప్పుడు నా రూమ్ అయితే చూపిస్తాను చూడండి, నేను ఉండే రూము. సో ఇంగోండి, ఇదే నేను ఉండే రూము. అండ్ ఇక్కడే బట్టలు ఆరేసుకోవాలి, అక్కడే 2 బెడ్స్ ఉంటాయి, అండ్ అక్కడే బీరువా. అండ్ చూపిస్తాను చూడండి, ఇంగోండి ఇక్కడే ఫ్రిడ్జ్, ఇంటికి కట్టాల్సిన సామాన్లు కూడా ఇక్కడే ఉన్నాయి. అండ్ మనం కబోర్డ్లో సామాన్లు, కిచెన్ సామాన్లు, సో అన్నీ ఒకే రూమ్లో ఉంటాయి అన్నమాట. ఏదో పెద్ద రూమ్ అనుకోకండి, ఎక్కడ కువైట్లో ఎవరు వచ్చినా సరే బయట రూమ్ తీసుకోవాలంటే ఇలాంటి రూమ్సే ఉంటాయి. చిన్నగా కనిపిస్తుంది కదా మీకు. నేను ఒక్కడే ఉండట్లేదు దీంట్లో. ఇదిగోండి మా డాడీ వాళ్ళు, నేను పైన పడుకుంటాను అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు మనం దీని కాస్ట్ ఎంత ఉంటుంది అని చెప్పేసి మాట్లాడుకుందాం. ఓకే, ఇప్పుడు మీరు ఒకవేళ కంపెనీకి వచ్చారనుకోండి, కంపెనీకి వచ్చినప్పుడు వాళ్ళు మీకు సూన్ వీసా 18 వీసా అనేది కొడతారనమాట. కరెక్ట్గా వినండి, సూన్ వీసా 18 నెంబర్ అనే వీసా మీద కొడతారనమాట. అండ్ ఇంట్లోకి వచ్చారనుకోండి, అండ్ ఖాద్యం వీసా కొడతారు. అండ్ దీని మీద నేను ఒక ఫుల్ వీడియో కూడా తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఎవరైనా చూడకపోతే నేను బయోలో లింక్ ఇస్తాను, దాన్ని కూడా చెక్ చేయండి ఒకసారి, ఓకేనా. ఈ నెంబర్స్ అనేవి మనకి వీసాలు ఇస్తారనమాట. ఇప్పుడు మీరు ఫర్ సపోజ్ కంపెనీలో వచ్చారనుకోండి, సూన్ వీసా తీసుకుని 18 వీసా కంపెనీకి వచ్చారనుకోండి, అండ్ కంపెనీకి వచ్చినప్పుడు వాళ్ళే మీకు ప్రొవైడ్ చేస్తారు రూమ్ అనేది. ఫుడ్ అయితే కొన్ని కొన్నట్లు ప్రొవైడ్ చేస్తారు, కొన్నట్లు ప్రొవైడ్ చేయరు అనమాట. సో ఇప్పుడు మీరు కంపెనీకి వచ్చినప్పుడు ఇప్పుడు మీరు ఏంటి ఏదైనా సంథింగ్ ఏదో కంపెనీకి వచ్చారు, అప్పుడు మీకు రూమ్ అనేది వాళ్ళే ఇస్తారు. అండ్ కొన్ని కొన్ని కంపెనీలు ఏం చేస్తాయంటే రూమ్ ఇచ్చిన తర్వాత మీ శాలరీలో కొంచెం డబ్బులు కట్ చేసుకుంటారనమాట. రూమ్కి కొంచెం డబ్బులు అనేవి కట్ చేసుకుంటారు. సో అది ఇప్పుడు రూమ్ అయితే వాళ్ళు ఇచ్చారు కాబట్టి రూమ్ అయితే కట్ చేసుకుంటారు. కొన్ని కంపెనీలు అయితే ఫ్రీగానే రూమ్ ప్రొవైడ్ చేస్తాయి. అండ్ ఫుడ్ అయితే మీరు వండుకోవాల్సి ఉంటుంది అనమాట. సో అలాగా నేను వచ్చిన కంపెనీ ఏంటంటే రూమ్ నాకు జీతం ఎంతో అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. జీతం అయితే కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరికి జీతాలు అయితే ఎక్కువ మాత్రం ఉండవు. ఓకేనా, మీకు అర్థమవుతుందా? జీతాలు మాత్రం ఏకంగా 200, 300 జీతాలు, 400 జీతాలు అలా ఇవ్వరు. స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకి మ్యాక్సిమము 110 లేదంటే 120 మ్యాక్సిమం అంతే. అంతకు మించి జీతాలు అయితే ఎక్కువ ఉండవు. నా జీతం అయితే 110 అనమాట. సో నేనైతే గ్లాస్ కంపెనీకి అయితే వచ్చాను అనమాట. అండ్ అల్యూమినియం అండ్ గ్లాస్ నేను వర్క్ చేసే వర్క్, నేను గ్లాసులు ఇప్పుడు అక్కడ తయారవుతాయి, మా దాంట్లో తయారైన గ్లాసుల్ని ఫ్రేములు తయారు చేస్తారనమాట. సో నా ఫ్రేములకి తగ్గట్టు నేను సైజులు చూసుకుని వాటిని అల్యూమినియం ఉంటుంది, సో ఆ పైప్స్ని నేను కట్ చేసి ఇవ్వాలి. సో అది నా వర్క్, నాకు 110 జీతం అనమాట. సో ఓకేనా. ఇప్పుడు మీరు సూన్ వీసా మీదే 18 వీసా మీదే బయటకు వచ్చారనుకుందాం. ఇప్పుడు బయట పనులు చేసుకుందామని వచ్చేసారు, కువైట్కి వచ్చారు. అప్పుడు బయట రూమ్స్కి ఎంత ఉంటుంది కాస్ట్ అనేది? ఇప్పుడు ఇంకో నా రూమ్ కనపడుతుంది కదా మీకు. సో నేను ఉండే రూము, సో మీకు చూపిస్తున్నాను కదా. సో నేను ఉండే రూము, ఇది ఎంత కాస్ట్ అంటే నేను చెప్పాను కదా 60 దినార్లు. 60 దినార్లు అంటే మన ఇండియన్ మనీలో 15,000. సో 15,000 నేను మా డాడీ వాళ్ళతో కలిసి ఉంటున్నాను కాబట్టి మాకు సరిపోతుంది. అలాగా మా మమ్మీకి నాకు మా డాడీకి వచ్చిన జీతం ఇలా రూమ్ రెంట్కి కొంచెం ఇంట్లో ఉంటాయి కదా, సో దానికి సరిపోతున్నాయి. ఇప్పుడు మీరు ఒక్కరే వచ్చారు, ఇలాంటి రూము మీరు కంపెనీకి రాకుండా బయటకు వచ్చి బయట వర్క్ చేసుకుందాం, ఎక్కడైనా వర్క్ దొరికితే వర్క్ చేసుకుందాం అని చెప్పేసి ఉంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీకు రూమ్ కావాలి. సో రూమ్ కావాలన్నప్పుడు మీరు ఒక ఇద్దరు ముగ్గురితో కలిపి ఉంటే మీకు సేవ్ అవుతాయి మనీ. లేదు ఇలాంటి రూము మీరు ఒక్కరే ఉందామనుకోండి, మీకు తగ్గ జాబ్ దొరకలేదంటే కనుక, వర్క్ అది దొరకలేదంటే కనుక మీకు ఇలాంటి రూమ్ అయితే వేస్ట్. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఉంటే కనుక ఒక్కొక్కరు 20 దినార్లు వేసుకున్న 60 దినార్లకి సో ఇలాంటి రూమ్ అయితే వస్తుంది. సో చూసారు కదా, సో ఇలాంటి రూమ్ అయితే వస్తుంది. అంతేకాని మీరు వచ్చి ఇక్కడ జాబ్ని ఎదుర్కొన్న తర్వాత సరైన పని దొరకలేదా, మీకు ఇలాంటి రూమ్ అయితే వేస్ట్. కంబైన్డ్గా ఉంటేనే ఇలాంటి రూమ్ అయితే తీసుకోండి. బయట వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. అండ్ కువైట్ డ్రైవర్స్కి ఎలాగో పర్లేదు, ఎందుకంటే వాళ్ళకి డ్రైవర్ ఇంట్లో వాళ్ళే రూమ్ ఇస్తారు, కొంతమంది అయితే ఫుడ్ ఇస్తారు, లేదంటే మీకు నచ్చట్లేదు అంటే కనుక వండుకోమంటారు. సో వాళ్ళకైతే ప్లస్, కంపెనీ వచ్చిన వాళ్ళకి ప్లస్ అండ్ ఇంట్లో వచ్చిన వాళ్ళకి ప్లస్. లేదు ఇక్కడికి వచ్చి వెతుక్కుందాం అనుకున్న వాళ్ళకైతే చాలా కష్టం అనమాట. సరైన పనులు దొరక్క చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. సో దాని గురించి అయితే చెప్తున్నాను. సో మీకైతే అన్ని పాయింట్లు తెలిసాయి అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఇది సూన్ వీసా 18 వీసా అనేది ఉంటుంది, నేను దాని మీద అయితే వచ్చాను. అండ్ సెకండ్ది ఈ Room Rent 60 దినార్లు. సో నేను మా డాడీ వాళ్ళతో కలిసి ఉంటున్నాను కాబట్టి 60 దినార్లు మాకు జీతంలో అలా సరిపోతున్నాయి. అండ్ నా జీతం వచ్చి 110 దినార్లు. నేను చేసే వరకు గ్లాస్ కంపెనీలో అల్యూమినియం పైపులు కట్ చేసి ఇవ్వాలన్నమాట. సో అది నేను చేసే వర్క్. అండ్ మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక, మీకు ప్రతిదీ ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేను కంపల్సరీ ఇలాంటి వీడియోస్ మరిన్ని తీయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అండ్ మీకు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా బ్రో, నీకైతే నువ్వు కామెంట్ పెట్టినందువల్ల నేనైతే నీకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. నీకు ఇన్ఫర్మేషన్ ఇంకా అందకపోతే, ఒకవేళ ఇంకా కాదు ఇంకా కొన్ని అడగాలనుకుంటే కనుక పక్కగా కామెంట్ చేయి, నేను ఇంకో వీడియో చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఓకేనా బ్రో. అండ్ మీకు కూడా కొత్తగా వచ్చే డ్రైవర్స్ కానీ, కొత్తగా వచ్చే కంపెనీ వాళ్ళకి కానీ, ఎవరైనా కొత్తగా కువైట్కి వచ్చినా, వేరే ఏ కంట్రీకి వెళ్ళినా సరే జీతాలు మాత్రం అంతంత మాత్రమే ఉంటాయి. లేదు కువైట్ ఎయిర్లైన్స్ పెద్ద పెద్ద కంపెనీలు అనుకోండి, వాటిల్లో అయితే మంచి శాలరీ ఉంటుంది, రూమ్ ఇస్తారు, ఫుడ్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. ఇప్పుడు మీరు సూన్ వీసా బయటకు వచ్చి కష్టపడదామంటే మరి సరైన పని దొరకాలి. ఓకేనా. అండ్ ఇది వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అండ్ వేరే వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అందుతుంది. అక్కడి నుంచి వచ్చేసి సూన్ వీసా అంటే ఏదో వచ్చేసి బయట కష్టపడిపోయి పని చేసేద్దాం అన్న థాట్లో ఎవరు రాకండి. ఓకేనా. చాలామంది కష్టపడుతున్నారు అనమాట. సో నేనైతే ఇలా పట్టుకుని తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు రూమ్లో పెట్టుకోవడానికి సరిగ్గా లేదనమాట. సో దాని గురించి అయితే నేను ఇలా చేస్తున్నాను, నేను ఏదో బిల్డప్ కోసమో దాని గురించో కాదు. ఓకేనా బ్రో, మీకైతే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అయితే అనుకుంటున్నాను. సో అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వేరే వాళ్ళకి షేర్ చేసి అండ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరో చేస్తారు లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే పక్కాగా చేస్తాను. మీరు కామెంట్, ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అండ్ మీ ఆన్సర్స్ మీరు ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కనుక నేనైతే క్లారిఫై చేస్తాను. ఓకేనా బ్రో, అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.